అలా ఉన్నారు ఈ మనుషుల ప్రవర్తన చాలా చిత్రంగా తోస్తుంది దేవి ఒక మనకి పాలు పోస్తారు మరొక చేత్తో మనల్ని చంపుతారు అందుకే వారు దేవలోకానికి నాగలోకానికి మధ్యనున్నారు ఇంకెంతో కాలం ఉండరు అదిగో అటు చూడు అభివృద్ధి పేరుతో మానవుడు తన వినాశనాన్ని తానే కోరి మరో పాతికేళ్లలో భూమి దానిపై ఉండే సకల చరాచరాలు నాశనమైపోతున్నాయి అపకారం చేసే మానవులకు ఆ శాస్తి జరగాల్సింది స్వార్థం కోసం సాటి వారికి అపకారం చేయటం మానవ లక్షణం వారికి ఉపకారం చేయటం మనమెలా చేయగలము స్వామి ఈ ప్రళయాన్ని మనమెలా నివారించగలము సృష్టి లైకారకుడైన పరమశివుడు ఒక్కడే దీన్ని ఆపగలడు శ్రీకాళహస్తి సమీపారణ్యంలో ఆలయ ప్రాంగ సమీపాన అచంచల భక్తితో ఇద్దరు యువతి యువకులు తమ నృత్యంతో పరమశివుణ్ణి మెప్పించాలి అప్పుడు సర్పాల తలలపై అంతరించిపోయిన మణులు తపోశక్తితో తిరిగి ఆ పాముల పడగలపై ఉద్భవిస్తాయి వాటిని ఆ శివుడు కర్పిస్తే ఆయన ప్రసన్నమవుతాడు మన విన్నపాలు విని ఈ ప్రళయాన్ని ఆపుతాడు అడిగినట్లే ముగ్గురు జాతకాలు తెచ్చాను పాము తోళ్ళ వ్యాపారంలో వాళ్ళ వల్ల నా మనుషుల్ని కోల్పోయాను బిజినెస్ నష్టపోయాను వాళ్ళు ఇట్టి పరిస్థితులను బతకకూడదమ్మా ఎలా కావాలిరా వాళ్ళ చావు శరీరం చచ్చబడాలా అవయవాలు కూలబడాలా రక్తం కక్కి కక్కచావాలా కోరుకోరా వాళ్ళ చావు ఎలా కావాలో మండుక వాళ్ళు రక్తం కక్కుకు చావాలి అది నేను కసిగా చూడాలి నీ కోరిక తేరుస్తానురా జాతకాలు ఇంటివ్వు నేను వెతుకుతున్న తీగని తీసుకొచ్చి నా కాళ్ళకే చుట్టావురా బాలి వాళ్ళు మామూలు వ్యక్తులు కాదరా వాళ్ళ జాతకాల్లో నాగరేఖ కలిసొచ్చింది అదే నీ పాలిట యమపాసమైంది మంత్ర బలానికి వాళ్ళ జాతక బలం తోడైతే నేను జగజ్జీతగా మారవచ్చురా పట్టుకురండి వాళ్ళని ఆ పాముల తల మీద ఏంట్రా అంత వెలుగు వస్తుంది అవి మామూలు పాములు కావు దేవతా పాములు దేవతా పాముల బ్రదర్ అవి మామూలు మనులు కావు అవి గనుక మనకి దొరికితే ఈ ప్రపంచాన్ని జయించవచ్చు ఆ కజ్జరేంట్రా అత్రాలు రెండు పాములు పట్టుకోవడానికి అంతసేపు బూరుతుంది నీ గన్ తీసి ఆ పాముల్ని కాల్చేసాడేవిడ్ అయ్యో అయ్యో మహా తపించడం చేసేటి కదరా మణులు సొంతమై చెత్తుల వసమయ్యే సమయంలో గోరియ చెడకొwidetildeత కథా మోన్ కప్పు బెదవల్లారా తల్లి ఇప్పుడు मणि కావాలంటే ఏం చెయ్యాలి చేతి కందు వచ్చిన నాగమణుల్ని చేతిలారా జార విడిచారు కదరా మూర్ఖులారా ఒక మడి దొరికింది కదమ్మా చే ఏదో పాముతోళ్లతో బిజినెస్ చేసుకునే మాకు ఈ విషయాలన్నీ ఎలా తెలుస్తాయమ్మా మీకు తెలియవలసింది ఇంకా ఉందిరా కుర్ర కుంకల్లారా ఆ రెండు మణులు కలిస్తేనేరా శక్తి ఉత్పన్నమయ్యేది దాంతో మనకేటి లాభం కూపస్థం అండూక ఆ మణులతో ఎన్నో వైపరీత్యాలు సృష్టించవచ్చు సృష్టికి ప్రతి సృష్టి చేయవచ్చు ఈ భూమండలాన్నే మన గుప్పెట్లో పెట్టుకోవచ్చురా నాగాంశతో పుట్టిన వాళ్ళకి వీపు మీద వెన్ను పొడుగున రోమకళ సర్పాకారంలో ఉంటుందిరా అటువంటి కన్య ఎక్కడో ఉండే ఉంటుందిరా మీరు ఏం చేస్తారో నాకు తెలియదు నేను ఫారెన్ నుంచి వచ్చే లోపు కజ్జరి చెప్పిన రోమకళ ఉన్న అమ్మాయిని మీరు పట్టుకోవాలి ఓకే ఓకే మీరు ఫారెన్ నుంచి వచ్చేదాకా ఎందుకు డ్యావేజ్ ఫారిన్లో ఉండగానే మీకు గుడ్ న్యూస్ అందుతుంది వెరీ గుడ్ చెప్పులోచ డేవిడ్ నేను ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాను ఓకే ఫ్లైట్ టైం అవుతుంది నువ్వు వెళ్దావా వచ్చేస్తున్నా హాయ్ డాడ్ అన్న ఎందుకు డాడీ ఇంత అర్జెంట్ గా రమ్మని ఫోన్ చేసా అది సర్ప్రైజ్ బేబీ త్వరగా రమ్మా ఓకే బాయ్ చూసుకోకర్లేదా రోడ్డు ఏమన్నా మీ బాబు గారు చూమనుకుంటున్నావా వస్తున్నాను రా వస్తుంటే ఇక్కడ ఒక యాక్సిడెంట్ అయింది అందుకే లేట్ ఫ్లైట్ కమింగ్ కమింగ్ బేబీ ఇటు చూడు ఇతను నిన్ను పువ్వులో పెట్టుకు చూసుకుంటాడు ఎందుకంటే ఇతను ఫారెన్ కి పువ్వులు ఎక్స్పోర్ట్ చేస్తాడు నెక్స్ట్ ఇతని చూడు ఇతన్ని నిన్ను రాత్రి పగలు కంటికి రెప్పలా చూసుకుంటాడు ఎందుకంటే సిటీలో ఇతనికి సెక్యూరిటీ సర్వీస్ సంస్థలు చాలా ఉన్నాయి నెక్స్ట్ ఇతను మాత్రం నీకు లైఫ్ లో కరెక్ట్ పార్ట్నర్ ఓ డాడీ హౌ కెన్ యు డు దిస్ ఏరో సర్దాగా బేబీ హ్మ్ ఏమిరా ఆ కన్య ఆ చూకి దొరికినదా ఈ రోజుల్లో అమ్మాయిలు టీకాలు వేయించుకోవడం మానేసి ఒంటి నిండా టాటూస్ పొడిపించుకుని తిరుగుతున్నారు ఏది రోమకలో ఏది చిత్రకలో అర్థమై చావట్లేదు

వెళ్ళని ఎత్తుకుతున్నాం ఎత్తుకుపోవడానికా మరే ఎస్ఐ రేలంగి రామనారెడ్డి గారు ఏంటి కాదా అంటే ఈ మధ్యలో కొంచెం లాభైన

అప్పటినుంచి ఆ లక్ష కోసం అచ్చి కాదు అదే బాబు కోసం రాత్రు వెనక పగలనకం పాలు కిలోమీటర్ రోడ్లు తిరుగుతున్నాను సార్ కొంచెం హెల్ప్ చేయండి సార్ పిచ్చి పిచ్చిన కొండారా ఈ బుడ్డిగాడు రెండు రోజుల క్రితమే దొరికిపోయాడు చేరి అబ్బా మొహం గడికి అందులో సార్ ఒకసారి బాబు అడ్రస్ చెప్తారా ఎందుకు ఎందుకని అడగరా అంత గొప్ప పెట్టారా రోడ్ నెంబర్ బంజారా హిల్ శాంతి నిలయం సార్ ఈ పేపర్ లో తప్పిపోయాడని ప్రకటన ఇచ్చింది మీరేనా సార్ ఎక్కడ ఏం లేదండి మా అబ్బాయి పక్కింటి అమ్మాయి దగ్గరికి వెళ్ళి అక్కడ అని ఆడుకుంటుంటే కానబడలేదని ప్రకటించా ఇది ఒకసారి పట్టుకోండి మనం ఇంకోటి ఆడుకున్నాం కొడతారేంటండి యారా తప్పిపోయాడని పేపర్ లో ఇచ్చినప్పుడు మరి దొరికాక దొరికాడని ప్రకటన ఎవడిస్తాడు రా దొరికిన తర్వాత ప్రకటన నిందకిండి మా నాకి ఎదవల కోసం అండి నీ కొడుకు కోసం పందులు కూడా తిరిగిన సంతూలు ఎత్తుగావ్ ఆ ప్రకటన నా నీ పేపర్ లో రాలేదో నీ దక్క బొమ్మల బోలౌది పార పాల్సినవాడ ఎవరు మీరు ఇది లేడీస్ హాస్టల్ ఇక్కడ మీకేం మరి ఏయ్ ఎవరు మీరు ఇది లేడీస్ హాస్టల్ ఇక్కడ మగవాళ్ళు రాకూడదని తెలియదే మీకు వాచ్‌మ్యాన్ వాచ్‌మ్యాన్ వాడు కూడా ఇదే మాట నాడు వాడు కావాలి నీలాంటి ఆంటీలు మాత్రం కాదు రిలయన్స్ ఫ్రెష్ లో కూరగాయలు లేడీస్ హాస్టల్లో అమ్మాయిలు ఎప్పుడు ఫ్రెష్ గా ఉంటారు అందుకే ఇక్కడికి మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే పిలుస్తాను వాళ్ళు వస్తే చెప్పడానికి మ్యాటరే ఉంది ఉంది దగ్గర చూపించడానికి సాక్ష్యం కూడా కావాలిగా అది నేను చూపిస్తాను వార్డెన్ వసంత ఇరవై అని కాన్సెప్ట్ ఒకటి పెట్టి ఇది వెబ్సైట్ లో రిలీజ్ చేస్తే జనం వారం రోజులు సినిమా చూడు నిన్నే చూస్తా చేయకండి పెడతాను చెప్పండి అమ్మాయిలకు వీక్నెస్లు ఉంటాయి ఇప్పుడు జనరేషన్ గర్ల్స్ పబ్బుల్లో గడపాలని పార్టీల్లో ఎంజాయ్ చేయాలని హై ఫై లైఫ్ అనుభవించాలని ఆశపడుతుంటారు అటువంటి అమ్మాయిల్ని కన్విన్స్ చేసి మా దగ్గరికి అనుకో వాళ్ళ అవసరాలు మేము తీరుస్తాం మాకు కావాల్సింది మేము చూసుకుంటాం నేను అబ్బ చేయలేను దీన్ని రిలీజ్ చేయమంటావా చెప్పేట చేస్తాను